కార్మికులు, రైతులు సమైక్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ప్రజా వ్యతిరేక, కార్పొరేట్ అనుకూల విధానాలపై సమరశీల పోరాటాలకు సిద్ధం కావాలని రాష్ట్ర జనరల్ కౌన్సిల్లో విశాఖ రైటర్స్ అకాడమీ చైర్మన్, లీడర్ పత్రికా సంపాదకులు VV Ramana Murthy పిలుపునిచ్చారు. కార్పొరేట్ సంస్థలు చెప్పినట్లుగా కేంద్రంలోని మోదీ సర్కార్ చట్టాలు చేస్తుందని విశాఖ అకాడమీ చైర్మన్ VV Ramana Murthy విమర్శించారు. రోజుకు 12 గంటల పనిని ప్రవేశపెట్టి మానవతా కోణం లేకుండా శ్రామికులను యంత్రాలుగా పనిచేయించేందుకు చట్టాలు మారుస్తున్నారని అన్నారు. ఈ సభలో ఐఎఫ్టియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె పోలారి, రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎం వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
ఘోరాతి ఘోరంగా ఉందనే విషయాన్ని మనం మననం చేసుకోవాలి. తాజాగా ఈవేళ రాష్ట్రంలో జరుగుతున్న భూ దోపిడీ అంటే పేదవాడి చేతిలో ఒక్క గజం స్థలం కూడా ఉండకూడదు, అంతా కూడా కార్పొరేట్కి కట్టబెట్టాలి అనే ఉద్దేశంతో ప్రభుత్వాలు నడుస్తున్న తీరుని మనం ఏ విధంగా ఎదుర్కోవాలి, మన పోరాటం ద్వారానే మన భూముల్ని, మన రైతుల భూముల్ని మనం రక్షించుకోవడానికి అవుతుంది అనేది మనం ఇవాళ జరుగుతున్న చరిత్ర. తాజాగా విశాఖపట్నంలో అంబుజా సిమెంట్ అంటే అదానీ ఆధ్వర్యంలో అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీని మామూలు ఇళ్ల స్థలాల మధ్యలో ఆ ధూళి మొత్తం వచ్చి, అంటే ఇప్పటికే ఎన్టీపీసీ ధూళి వల్ల అక్కడ ప్రజానీకం ఎంతో ఇబ్బంది పడి క్యాన్సర్ యొక్క వ్యాధులు వచ్చి చనిపోతున్నారు. దానికి లెక్క కూడా లేదు, దాని మీద అధ్యయనం కూడా లేదు. అంత ఘోరంగా చనిపోతున్న పరిస్థితిలో మళ్ళీ గంగవరం పోర్టు నుంచే మనకి అదాని పోర్టు నుంచే మనకి పొల్యూషన్ వస్తుంది అనుకుంటే దాని మీద అంబుజా సిమెంట్ పెట్టి ఒక 18 ఎకరాల్లో అంబుజా సిమెంట్ పెట్టి ఆ సిమెంట్ ధూళిని కూడా ప్రజలకి ఆరోగ్యానికి భంగకరంగా ఉండే విధంగా మళ్ళీ ప్రభుత్వాలు అనుమతించడానికి సిద్ధమయ్యాయి. ఈ నేపథ్యంలో.